అత్యంత శోచనీయం. Madakasira ఎమ్మెల్యే శ్రీ ఎంఎస్ రాజు గారు వారి ఎమ్మెల్యే బాధ్యతలతో పాటు అత్యంత పరమ పుణ్యక్షేత్రమైన శ్రీ తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానానికి ట్రస్ట్ బోర్డు మెంబర్గా కూడా బాధ్యతలు నిర్వర్తిస్తూ ఇటీవల జరిగిన ఓ సమావేశంలో అత్యంత పవిత్ర గ్రంథమైన భగవద్గీత గురించి వారు అటువంటి రిమార్క్స్ పాస్ చేయటం యావత్ హిందూ జాతిని కూడా చాలా బాధకి, అంతేవిధంగా ఆందోళనకు కూడా గురి చేసింది. ఈ విషయంలో వారు పునరాలోచన చేసి యావత్ హిందూ జాతికి కూడా క్షమార్పణ చెప్పడంతో పాటు జరిగిన తప్పిదాన్ని వారు సరిచేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందనేది ఈ సందర్భంగా వారు గుర్తు చేస్తున్నాము. ముఖ్యంగా వారు దీన్ని బట్టి చూస్తే ఏమైందంటే వారు భగవద్గీతను అసలు చదవలేదని, అదేవిధంగా రాజ్యాంగాన్ని కూడా వారు చూడలేదని కూడా అర్థమవుతోంది. ఎందుకనంటే భగవద్గీత యొక్క గొప్పతనాన్ని ఈ రోజున రాజ్యాంగం గుర్తించింది. అలాగే రామాయణ భారత ఇతిహాసాలు, వాటికి ఉన్న చారిత్రక వైభవం, వాటికి ఉన్న పురాణ ప్రాశస్త్యము, ఇతిహాసిక వైభవాన్ని, మన సాంస్కృతిక వారసత్వ సంపదల్ని కూడా మన రాజ్యాంగం గుర్తించి ఈ రోజున రామాయణం, భారతం, భాగవతానికి సంబంధించిన చిత్రాలను కూడా ఈ రోజున కాన్స్టిట్యూషన్ మేకర్స్ మన రాజ్యాంగంలో ఆ చిత్రాలను ప్రచురించడం జరిగింది. మనకి శ్రీరామచంద్రమూర్తి రావణ సంహారం అయిపోయాక పుష్పక విమానం మీద సీతా సమేతులై, హనుమత్ సమేతులై పుష్పక విమానం మీద అయోధ్యకు పయనమవుతున్న చిత్రం, అదేవిధంగా శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి గీతోపదేశం చేస్తున్న చిత్రం, ఇవి కూడా మన రాజ్యాంగంలో ప్రచురణైనాయి. అంటే కాన్స్టిట్యూషన్ మేకర్సు భారత రాజ్యాంగంలో వీటి యొక్క పాత్రకి ఎంత ప్రామినెన్స్ ఇచ్చారో దీన్ని బట్టి అర్థమవుతోంది. అంతేకాకుండా అలహాబాద్ హైకోర్టు జడ్జిమెంట్ కూడా, అబ్జర్వేషన్స్ కూడా మనం పరిశీలన చేసినట్లయితే పార్లమెంటుకి కొన్ని సూచనలు చేసింది అలహాబాద్ హైకోర్టు. భగవద్గీత అనేది అందరూ అనుకున్నట్టుగా ఇది మత గ్రంథం కాదు, ఇది రాష్ట్రీయ ధర్మశాస్త్రం. ఈ దిశలో పార్లమెంటు గుర్తించి దీ యొక్క వైభవానికి దశ దిశలా వ్యాప్తి చెందేందుకు చర్యలు చేపట్టాలని కూడా అలహాబాద్ high court guidelines issue చేయడం జరిగింది. అంతేకాకుండా మధ్యప్రదేశ్ హైకోర్టు డివిజన్ బెంచ్ కూడా మరొక కేసులో భగవద్గీత యొక్క గొప్పతనాన్ని స్పష్టం చేస్తూ భగవద్గీత అనేది it is not a religious text, ఇది ఏ రకమైన మత గ్రంథము కాదు, ఇది ఇది భారతీయ తత్వశాస్త్రం, it is an Indian philosophy. ఆ విధంగా దీన్ని గుర్తించాలి కానీ దీని ఒక రిలీజియస్ టెక్స్ట్గా గుర్తించకూడదు. ఇది భారత జాతిని ఎంతో వైభవానికి, ఈ మానవతా విలువలు పెంపొందించేందుకు, నైతిక విలువలు పెంపొందించేందుకు, సమాజంలో అన్ని విధాలా కూడా సమాజ సమగ్ర అభ్యున్నతికి ఈ యొక్క విలువలు తోడ్పడే విధంగా భగవద్గీత చక్కటి సందేశాలను ఇచ్చిందని చెప్పి అనేక హైకోర్టులు స్పష్టంగా మనకి ఉదాహరించే. అదే నేపథ్యంలో కాన్స్టిట్యూషన్ మేకర్స్ కూడా అంతటి ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఈ నేపథ్యంలో వీటిని ఏవిటిని పరిగణనలో తీసుకోకుండా ఒక ప్రజాప్రతినిధి అయ్యుండి మరి ఇటువంటి రిమార్క్స్ bhagavadgita వల్ల ఏ జీవితాలు బాగుపడలేదు అని అత్యంత హిందువులకు పవిత్రమైన గ్రంథాన్ని వారు ఆ రకంగా విమర్శించడం చాలా బాధాకరం. వారు ఖచ్చితంగా వారి యొక్క బాధ్యతల నుంచి వారు వైదొలగడం చాలా ముఖ్యం ఈ రోజున. ఎందుకంటే పరమ పుణ్యక్షేత్రమైన తిరుపతి దేవస్థానానికి ట్రస్ట్ బోర్డు మెంబర్గా ఉంటూ bhagavadgitaను ఆ రకంగా విమర్శించారు అంటే వారికి ఒక్క క్షణం కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆ బాధ్యతలు నిర్వహించేందుకు వారికి హక్కు లేదు. అలాగే ఎమ్మెల్యే అయి ఉండి అన్ని వర్గాల ప్రజల్ని సమతుల్యంగా అందరినీ బావుగా చూడవలసిన వారు వారికి సంబంధించిన మత గ్రంథాలని, ఆచార వ్యవహారాలని కూడా ఈ రకంగా తోలనాడే విధంగా వ్యవహరించడం చాలా బాధాకరం. రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఇటువంటి పరిస్థితుల్ని, ఇటువంటి వ్యక్తుల్ని, ఇటువంటి వ్యక్తుల యొక్క వ్యాఖ్యల్ని కూడా ఖచ్చితంగా చాలా సీరియస్గా తీసుకుని అందుకు అనుగుణమైన చర్యలు కూడా చేపట్టాలని సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి కూడా మేము విజ్ఞాపన చేస్తున్నాం. ఎందుకనంటే వారి యొక్క ఆశయాలు, వారి యొక్క సంకల్పాల్లో ఇలా మత గ్రంథాలను కానీ, ఇలా రిలీజియస్ టెక్స్ట్ని కానీ, ఇలాగ తాత్విక గ్రంథాలని కానీ, ఇలాగా వివిధ మతాలకు సంబంధించిన వాళ్ళు ఎంతో గొప్ప గ్రంథాలుగా భావించే గ్రంథాలను కానీ, వాళ్ళ ఆచార వ్యవహారాలను కానీ వాటిని గౌరవించే వ్యక్తి వారు ఈ విషయంలో చాలా సీరియస్గా తీసుకుని తదనుగుణంగా చర్యలు కూడా తీసుకుంటారని సందర్భంగా వారికి విజ్ఞాపన చేస్తున్నాం.